చెప్పండి.
హాయ్ అండి అందరికీ. మా దగ్గర రీజనబుల్లో returngifts ఉంటాయండి. ఈ ఫ్రేమ్ వచ్చి అన్ని రకాల దేవుళ్ళు ఉంటాయి. ఇది వన్ ఫిఫ్టీ. ఇవి సిల్వర్ పెన్స్ అండి. ఇవి వన్ ఫిఫ్టీనే. ఇవి లైట్ వెలుగుతుంది, సిల్వర్ ఫ్లవర్ వస్తుంది, త్రీ ఫిఫ్టీ.
ఓకే.
ఇవి సిల్వర్ గౌరమ్మలు. మన శ్రావణ మాసంలో రోజు పూజలో పెట్టుకుంటే బాగుంటుంది. ఇది ఎయిట్ హండ్రెడ్. ఇది హనుమాన్ చాలీసా అండి. రిటర్న్ గిఫ్ట్స్కి హండ్రెడ్ రూపీస్. గోవిందనామాలు.
ఇవి సిల్వర్ కోటెడా అండి?
సిల్వర్ కోటెడ్ సిల్వర్ కోటెడ్.
సిల్వర్ కోటెడా? ఓకే. ఓకే.
దీంట్లో మనకు మణిదీప వర్ణన, విష్ణు సహస్రనామం అన్నీ వస్తాయండి.
ఓకే.
ఇవి గోవులు. ఇది సిక్స్ హండ్రెడ్. మన గృహప్రవేశాలకి వాటికి ఇవి గోవులు తీసుకొని వెళ్తాం కదా. ఇవి లక్ష్మీదేవిది. ఇది ఫైవ్ హండ్రెడ్. ఈ ఫ్రేమ్స్లోని చిన్న ఫ్రేమ్ అండి. ఇది హండ్రెడ్ రూపీస్. ఇది లక్ష్మీ అష్టోత్తరం. ఇది కూడా హండ్రెడ్ రూపీస్.
మీరు బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారా?
బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి.
ఓకే.
మీకు ఏ రకంగా మీరు ఆర్డర్ చేసినా మేము ఇస్తాము. మీకు హోమ్ డెలివరీ చేస్తాము.
ఓకే.
మీకు ఏ రూ ఎట్లా సిల్వరా గోల్డా ఏది కావాలన్నా మీరు ఆర్డర్ ఇస్తే అన్నీ చేసిస్తాము. Thanks అండి, ధన్యవాదాలు అందరికీ.